నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం బాణాపురం గ్రామంలో ఉన్నటువంటి ఫంక్షన్ హాల్ నందు జరిగిన ఆవుల అమ్మిరెడ్డి స్కాలర్షిప్ కార్యక్రమానికి ఆవుల భాస్కర్ రెడ్డి రిటైర్డ్ IRS ముదిగొండ మండలంలో గల 15 ఉన్నత పాఠశాలలోని 10వ తరగతిలో అత్యున్నత ప్రతిభ చూపిన విద్యార్థులకు ఒక్కొక్కరికి 10,000 రూపాయలు ఇవ్వబడును. ఈ కార్యక్రమంలో 2020-21 నుండి ఇప్పటి వరకు సుమారు 89 మందికి 11 లక్షల రూపాయలు స్కాలర్షిప్ గా ఇవ్వడం జరిగింది.
First of all, let me very heartily congratulate my friend, my close colleague, and former student of Osmania University. In fact, he is my junior by 2 years, Shri Avula Bhaskar Reddy Garu and his family for floating this foundation, a wonderful foundation with an unforeseen ideology. నేను తెలుగులో కూడా మళ్ళీ తర్వాత చెప్తా.
I'm inspired to say these few sentences in English because of some young people. Some students came here and they spoke so beautifully in English. So I was just amazed at their velocity and the fluence and the speed with which they spoke, with a lot of content. So let me congratulate Bhaskar Reddy Garu and all your family members, two of the family members are also here, for envisaging such a wonderful project, Bana Foundation. Bana Foundation ఏం చేస్తుందో నేను మీకు వేరే చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే మీ అందరి నుంచి ఒక ప్రార్థన, ఇంత మంచి కార్యక్రమాన్ని దాదాపు దశాబ్దంన్నర, వారు చెప్పారు ఇందాకే 15 సంవత్సరాల నుంచి ఇది నడుస్తుంది అని, నిరవధికంగా, విజయవంతంగా, అర్థవంతంగా నడిపిస్తున్న ఈ ఫౌండేషన్ చైర్పర్సన్ భాస్కర్ రెడ్డి గారికి మీరు అందరూ నిలబడి చప్పట్లు కొడితే సంతోషిస్తాం. అందరూ నిల్చోవాలి. కొంచెం కొంచెం thank you family members and మిగతా పుర ప్రముఖులు, పెద్దలు, ఉపాధ్యాయులు, ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్న కార్య రథసారథులు, వేదిక కింద ఉన్న విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, తర్వాత teachers and head masters, head mistresses, whatever, మీ అందరికీ నా శుభాకాంక్షలు. నేను వందనాలకు బదులు శుభాకాంక్షలు అని చెప్తాను. సచ్ ఏ ఫెస్టివ్ అట్మాస్ఫియర్ ఈరోజు.
ఖమ్మం నవీన్ సింగర్ అనే యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, మీరు బాణా ఫౌండేషన్ సాంగ్ చూడొచ్చు. అదేవిధంగా నాకు విద్య నేర్పినటువంటి గురువులు మా కేవీ సార్ గారు, అదేవిధంగా చాలామంది మా గంటల్లో 100 పాటలు పాడి గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్ సొంతం చేసుకున్నాను నేను. అండ్ అదేవిధంగా ముందుగా చప్పట్లు కొట్టాల్సిన వాటి ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, మన వెంకటరెడ్డి సార్, అదేవిధంగా మాచర్ల వెంకట్ గారు. ఒకసారి ఎక్కడన్నా ఇక్కడికి రావాల్సిందిగా నేను కోరుతున్నాను. ప్లీజ్ ఒకసారి సార్ మన మాచర్ల వెంకట్ గారిని కూడా మామ ఒకసారి ప్లీజ్ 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 రండి. ఎందుకంటే ఈ కార్యక్రమం కోసం వీళ్ళు సాయశక్తులా కూడా ఒక 3-4 రోజుల నుంచి నిద్రపోకుండా ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేశారు. వారికి ఒకసారి.
Shri Shivin Chetty, ప్లస్ అయితే సారు మాట్లాడిన దాని ప్రకారం ఏంటంటే టెక్నాలజీ డెవలప్మెంట్ ప్రతి ఒక్కళ్ళు ముందు ముందు ఎలా ఉండాలి, టెక్నాలజీ పరంగా ఎలా ఉండాలి, మనం వెనక మన పెద్దవాళ్ళు ఎలా ఉన్నారు, ఇప్పుడు మనం ఎలా ఉంటున్నాం అన్నది ఒకసారి చెక్ చేసుకుంటే ఎంత డెవలప్మెంట్ మీలో రావాలి అనేది ఇక్కడ ఉన్న కాన్సెప్ట్. ప్రతి ఒక్కరు మనకి ఈరోజు ఇప్పటి పౌరులే రేపటి అభివృద్ధి కార్యక్రమానికి ఎన్నో ఉంది. ఇప్పుడు సార్ అన్నారు ఇంతకుముందు ఫోన్ ఆపరేట్ చేయడం ఎవరికి రాదని. యాక్చువల్గా నిజం చెప్పాలంటే ఇప్పటికీ మా వరకైతే కూడా పూర్తిగా రాదు, మీకే పూర్తిగా వచ్చు. చిన్న చిన్న పిల్లలకే బాగా వస్తుంది ఫోన్ నొక్కడం. మేము మాట్లాడామా, పెట్టామా, ఏదైనా సెండ్ చేసామా, ఏదైనా వస్తే చూసామా, కానీ దాంట్లో ఏదన్నా వస్తే పిల్లల్నే అడగాల్సి వస్తుంది. అంత డెవలప్మెంట్ మీలో ఉంది. దాంట్లోనే కాకుండా చదువులోను ఇంతకు ముందు ఉన్న టెక్నాలజీలోను ఎలా చేస్తున్నారు ఏంటి అనేది ఒక్కసారి మీ మైండ్కి తెచ్చుకోండి.
అంటే మన జీవితాల్లో ఇంకా 5-10 ఏళ్లలోనే అనుకున్న దానికన్నా త్వరలోనే ఈ కృత్రిమ మేధస్సుతో మనుషులు పనిచేసేలాగానే ఒక కంప్యూటర్లు, రోబోట్స్ పనిచేసి మనుషుల కన్నా ఎక్కువ ఎఫిషియన్సీతో, మనుషుల కన్నా ఎక్కువ నైపుణ్యతతో చేసే పనిని ఒక టీచర్ సపోజ్ ఈరోజు 90% ఎఫిషియెంట్ పనిచేస్తారంటే, అదే ఒక లాయర్ ఈరోజు మంచి పిటిషన్ కోర్టులో వేయడానికి తయారు చేస్తారంటే అంతకన్నా సూపర్ లాయర్ లాగా పిటిషన్ తయారు చేసేస్తారు కంప్యూటర్. అంటే రాబోయే రోజులలో మనుషులు చేసే ఎక్కువ చేయబోతున్నా, ఎక్కువ తొందరలో చేస్తాయి. అంటే దీని మాట ఏంటంటే మన జీవితాల్లో ఈ సాంకేతికత, టెక్నాలజీ యొక్క పాత్ర చాలా ఎక్కువ ఉంటుంది. మనందరూ కంప్యూటర్లు ఎట్లా పనిచేస్తాయి, కంప్యూటర్ దగ్గర ఏ ఉపయోగాలు ఉంటాయి.
అమ్మిరెడ్డి రంగమ్మ జ్ఞాపకార్థం ఈ ఫౌండేషన్, ఆవుల భాస్కర్ రెడ్డి అన్న నిర్మించిన ఫౌండేషన్. జై జై బానా ఫౌండేషన్, జయ హో బానా ఫౌండేషన్, జై జై బానా ఫౌండేషన్, జయ హో బానా ఫౌండేషన్, జై జై బానా ఫౌండేషన్.
మన పార్లమెంట్ సభ్యులు కూడా దాటిపోయే అవకాశం ఉంటుంది. ఇంతటి మహోన్నత కార్యక్రమానికి ఆద్యులు మరియు మన గురుతుల్యులు లాంటి వారి భాస్కర్ రెడ్డి గారికి మా అందరి తరఫున ప్రత్యేక కృతజ్ఞత వందనాలు తెలియజేసుకుంటున్నాం. వారి కుటుంబ సభ్యులు కూడా ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని, వారు అలా ఉంటేనే ఇలాంటి చాలా మందికి చేయూతనివ్వగలుగుతారని మేము కోరుకుంటూ మీ అందరికీ ప్రత్యేకంగా అసలు పాదాభివందనం చేయడంలో కూడా అది చాలా చిన్నదేమో అనిపిస్తుంది. ఎందుకంటే విద్యార్థిలోని ప్రగతిని మీరు వెలికి తీసి ఈ విధంగా స్కాలర్షిప్స్.
అందరి తరఫున ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా.